బీజేపీ మూడు పార్టీలు కలిపి మేము పైన ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, కింద తెలుగుదేశం ప్రభుత్వం అన్న నరసింహారెడ్డి గారిని గెలిపించాలి. తప్పకుండా మన ప్రజలకు చేయాల్సిన 6 మీకు పెట్టారు కదా తెలుగుదేశం నుంచి, అవన్నీ కూడా అన్న తప్పకుండా మీకు చేస్తారు, చేయకుండా పోయే ప్రసక్తి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా రెండు పార్టీలు కూడా సహకరించి అందరికీ ఓటు వేసి అత్యంత మెజార్టీ గెలిపించుకుంటూ మన యొక్క సమస్యలు ఏమున్నా కూడా ఈ యొక్క తాలూకాలో అన్నిటికీ మన పెద్ద అన్నగా నరసింహారెడ్డి ఉంటారు. మీరు ఎప్పుడు వచ్చినా అన్న అందుబాటులో ఉంటారు కాబట్టి మీకు అందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తాడు. మేము కూడా అన్నతో పాటే మా యొక్క సహకారాలు కూడా మీకు అందరు కూడా ఉండి చేస్తాము. మీకు ఈ సమస్యలే కాకుండా రైతు సంబంధించిన కాబట్టి లేదా మైనార్టీ సంబంధించిన కానీ ఏ యొక్క లోన్స్ కానీ ఏమన్నా ఉన్నా కూడా మా యొక్క అందుబాటులో ఉన్నటువంటి మాకు ఎవరైనా వస్తే మేము దగ్గర ఉండి బ్యాంకులలో కానీ లేకపోతే మాకు ఉన్నటువంటి స్కీమ్స్లో బీజేపీ నుంచి వచ్చే స్కీమ్స్ అన్ని కూడా మీకు ప్రత్యేకంగా అనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా చేస్తామని ఇప్పుడు మేము ఒక మనవి చేసుకుంటున్నాము.
అభివృద్ధి కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర ప్రజల కోసము వ్యవస్థలను కాపాడుకునేందుకు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పడింది. కూటమిని గెలిపించేందుకు ప్రజలు కమలాపురం నియోజకవర్గంలో సిద్ధంగా ఉండారు. నరసింహారెడ్డిను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు నియోజక ప్రజలందరూ సిద్ధంగా ఉండారు. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో జనసేన నాయకులు, కార్యకర్తలు ముందుకు వచ్చి నరసింహన్న గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
గత నెలలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ కూడా చేరింది. తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ముగ్గురు కలిసి మన రాష్ట్రంలో ఒక కూటమిగా ఏర్పడేసి ఈ రాష్ట్రాన్ని కుక్కర్ర చింపిన ఇస్తరు మాదిరి ఉంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినాడని అరాచకాలకు అంతు లేకుండా పోయింది. అక్రమార్జనల కోసము అక్రమంగా అన్ని చేస్తూ ఉంటే ఇవన్నింటినీ ఒక్క టీడీపీనే చేయాలా అంటే చాలా కష్టమైన పని అని అందరూ కూడా అనుకొని అటు బీజేపీ వాళ్ళు కానీ ఇటు జనసేన వాళ్ళు అందరూ కూడా కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎన్డీఏలో భాగస్వామ్యం అయిపోయినారు. గతంలో కూడా 2014-19లో కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండడం జరిగింది. ముగ్గురు కూడా మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల విడిపోయినారు. మళ్ళా ఈ రోజు ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్ల, గత 4.5 సంవత్సరం నుంచి అరాచకాలను చూసి, రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులు అందరినీ చూసి, రాష్ట్రంలో అభివృద్ధి నిరోధం పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి, అభివృద్ధి లేకుండా పోయింది కాబట్టి ఇవన్నింటినీ సక్రమంగా చేయాలంటే అందరం కలిసి పని చేస్తేనే ఇదంతా అవుతుంది అనేది దానికి మొట్టమొదట పవన్ కళ్యాణ్ గారు బీజం వేశారు. దాంతోపాటు అందరూ కూడా ఈరోజు కలిసి ఎన్డీఏ కూటమిలో పనిచేయడానికి అందరూ ముందుకు వచ్చేసి సీట్ల పంపకాలు కూడా పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో తిరగడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారు.
మనకు పోయిన నెల 19వ తేదీన మోడీ గారు కూడా, మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా రావడం కూడా జరిగింది. ఆయన కూడా బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజాగళం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు అందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎంత అరాచకాలు ఉన్నాయి, ఏమేమి జరుగుతుంది, యువతకు ఉద్యోగాలు లేవు, రాష్ట్రానికి రాజధాని లేదు, అభివృద్ధి అనేది శూన్యం. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అందరూ కూటమిగా ఏర్పడేసి ఒక రాక్షసుని కొట్టాలని, ఆ రాక్షసాన్ని పాలనను అంతం చేయడం కోసం అందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో అందరూ కూడా పూర్తిగా మాకు అందరూ కూడా సహకారం చేస్తున్నారు. ఎక్కడ ఒక చోట కూడా ఎక్కడ ఏ సీట్ ఇచ్చినా కూడా తెలుగుదేశానికి వచ్చినా పవన్ కళ్యాణ్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అందరూ కలిసి పనిచేస్తున్నారు. అక్కడ బీజేపీకి ఇస్తే తెలుగుదేశం పవన్ కళ్యాణ్ వాళ్ళు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇస్తే టీడీపీ జనసేన, టీడీపీ బీజేపీ కలిసి వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ రాష్ట్రంలో మనం అందరం కూడా 31 సీట్లలో వాళ్ళు భాగస్వామ్యంగా వాళ్ళందరూ టీడీపీకి 144 సీట్లు, వాళ్ళకు 31 సీట్లతో చేస్తున్నారు. అలాగే 25 ఎంపీ సీట్లలో 6, 8 ఎంపీ సీట్లు కూడా ఈ వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి 8, తెలుగుదేశానికి 17 కూడా చేసేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరు నాయకులు కూడా తిరుగుతున్నారు. తప్పకుండా ఈ ప్రజల వాళ్ళ ఆవేదన చూస్తే, ప్రజల్లో ఉన్న మనోభావాలను చూస్తే రాష్ట్రంలో తప్పకుండా 160 నుంచి 165 సీట్లు ఇస్తారని ఒక నమ్మకం పూర్తిగా ఉంది. 160 సీట్లు కావాలనేదే ఈ కూటమి దానికి కావాలనేది 20కి 24, 23 సీట్లు ఎంపీ సీట్లు కూడా గల కూటమి ఉద్దేశం. ఆ దీక్షతోనే అలా రిజల్ట్ కోసమే ఈరోజు రాష్ట్రం అంతా కూడా పనిచేస్తూ ఉంది. రాష్ట్రంలో నాయకులు అందరూ అన్ని వాళ్ళు కూడా అందరూ కూడా చేస్తున్నారు. ఈరోజు అదే కూడా కాకుండా సంక్షేమం ఒకటే కాకుండా అభివృద్ధి రెండు కావాలి. ఈరోజు గతంలో పోలవరం ఉన్నింది, ఇరిగేషన్ వస్తేనే మనందరికీ నీళ్లు చాలా ఇబ్బందికరమైన విషయం. నీళ్లు లేకుండా ఈరోజు ఈ సంవత్సరం కరువు ప్రాంతం ఉంది. మన జిల్లాలో అంతా కరువు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి జిల్లాలో కరువా అనే ఒక అహంతో కరువు జిల్లాగా ప్రకటించడం కూడా చేయలేదు. అదే వేరే జిల్లాలో ప్రకటించినారు. గతంలో ఎప్పుడు చూసినా కడప, అనంతపురం, కర్నూలు ఇవన్నిటి కూడా ప్రకటించేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మా జిల్లాలో కూడా సొంత జిల్లాలో నేను ప్రకటించుకుంటే సిగ్గుపోతుంది, నేను ప్రకటించుకోలేని పరిస్థితికి ఏర్పడింది. దాంట్లో రైతులందరూ కూడా బాగా నష్టపోయి ఉన్నారు. పంట నష్టం బాగా జరిపింది, కరువు వచ్చేసింది, నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేక ఈరోజు మనకు మైలవరం నుంచి కడపకు నీళ్లు పోవాలని ఈ వేటివారమడు ఉండే వాళ్ళ బోర్లన్నిటి కూడా కరెంటు కూడా ఇచ్చలేని పరిస్థితి దుస్థితి ఉంది. 4 గంటలు ఇస్తారు. రైతుల పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయి. మైలవరం నుంచి మొదలు పెడితే సిద్ధవటం దగ్గర వరకు ఇటు పక్కన అటు పక్కన ఆ పక్కన ఉండే బోర్లు అన్నిటికీ కూడా, అక్కడ ఉండే ట్రాన్స్ఫార్మర్ అన్నిటి కూడా రోజుకు 4 గంటలు కరెంట్ ఇచ్చే దుస్థితికి ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిందంటే సిగ్గుతో తల వంచుకోవాలా. నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఎట్టిడిస్తే వస్తాయి, నీళ్లు ఎప్పుడు స్టోరేజ్ చేయాలా, ఎక్కడికి అవసరం ఉంటుందని ఆడుకోకుండా ఈరోజు తాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఏర్పడింది. కరెంటు 9 గంటలు ఇస్తా అన్న పెద్ద మనిషి 7 గంటలు, 7 గంటలు కూడా ఒకసారి ఇవ్వకుండా ఈరోజు ప్రజలందరూ కూడా కరెంటు కష్టాలతో బాగా పోతున్నారు. రైతులందరూ కూడా బాగా నష్టపోతా ఉన్నారు. దానికి తోడు ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన. ఒక పక్కన ఎస్సీల మీద చాలా కేసులు పెట్టారు, సుమారు 6,000 కేసులు కూడా పెట్టడం జరిగింది. ఎస్సీలందరినీ కూడా ఒక జడ్జిని చాలా ఇబ్బంది పెట్టినారు. ఒక డాక్టర్, అయ్యా మాస్కులు లేవు, మీరంతా ప్రభుత్వం ఏదో చేస్తాం, మాస్కులు లేవంటే అతను ఒక పిచ్చోడని, పిచ్చి డాక్టర్ అని ఈదుల్లో తిప్పేసి అతని మీద కేసులు పెడితే అతను కేవలం చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బంది పడడం జరిగింది. నిన్న మొన్న చూస్తే ఎక్కడ చూసినా గొడవలు, ఎక్కడ చూసినా భూములు లాక్కోవడం. నిన్న కూడా మా వాళ్ళు మా పెండ్లిమర్రి మండలంలో కూడా భూమి కోసం, అయ్యా మా భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకుంటాను పలానోళ్ళని స్పందనలో కంప్లైంట్ ఇచ్చిన, మా వాడిని చంపాలనుకుంటానని వాళ్ళ నాయన కంప్లైంట్ ఇచ్చిన, ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడుంది, ఏం చేయకుండా 3 రోజుల కిందట ఆయన చంపడం కూడా జరిగింది. అది కూడా పోలీసులు ఈ రోజుకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. ఎవరైతే నిజంగా చంపినారో చంపిన వాళ్ళను వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడేదానికి తగిన సాక్ష్యాలను ఏర్పాటు చేసి చేయాలనేది మేమంతా కోరుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో 3 రాజధానులు, ఎక్కడన్నా దేశంలో మనకు 140 కోట్లు ఉండే మన భారతదేశానికి ఒకటే రాజధాని ఉంటే 5 కోట్లు ఉండే ఆంధ్రప్రదేశ్కు 3 రాజధానులు కావాలంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో తుగ్లక్ పరిపాలన అంటున్నారు, ఆ తుగ్లక్ మాదిరి అయిపోయింది ఈరోజు. మనం గతంలో ఎప్పుడో ఉన్నప్పుడు ముస్లింలు మన దేశాన్ని పాలించినప్పుడు అప్పుడు తుగ్లక్ పరిపాలన అంటున్నారు. ఆ తుగ్లక్ పరిపాలన ఈరోజు జరుగుతుందనేది మన అందరి విశ్వాసం. తెలుగుదేశం పార్టీ వస్తే అన్నిటి అందరి కూడా ముసలోళ్ళకందరికి కూడా ఈరోజు పెన్షన్ 4,000 చేయడం కూడా జరిగింది. వితంతువులకు కానీ వికలాంగులకు కానీ 3,100 నుంచి ఉన్నారు. బీసీలందరూ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇచ్చే విధానం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెన్షన్ 1వ తేదీ వాళ్ళ ఇళ్ళకే చేర్పించే ఏర్పాటు కూడా చేస్తాం. దానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తొలి సంతకం దాని మీదనే చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. అలాగే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉండే ప్రతి ఆడబిడ్డకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1,500 ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అన్నదాత పథకం కింద భూములుండే పాస్బుక్ ఉండే ప్రతి రైతుకు 20,000 డబ్బు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం చేస్తున్నారు. అలాగే వంట గ్యాస్ కూడా సంవత్సరానికి గ్యాసులు కూడా మనకు 3 గ్యాసులు ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మహిళలందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ రావాలి, ఇవన్నీ అమలు చేయాలంటే ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమికి 160 సీట్లు ఇస్తే మొట్టమొదటిగా అభివృద్ధి ఒక పక్కన, సంక్షేమం ఒక పక్కన, అలాగే ఇరిగేషన్ ఒక పక్కన, ఇవన్నీ కూడా సక్రమంగా జరిగేదానికి చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉంది. చంద్రబాబు నాయుడు డెవలప్ చేయాలంటే ఎలా చేయాలనేది ఒక చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుందని 2014-19లో రాష్ట్రం విడిపోయినప్పుడు రాష్ట్రం దగ్గర మన దగ్గర డబ్బులు లేకున్నా, మనకు ఆదాయం లేకున్నా ఆ రోజు అభివృద్ధిని సంక్షేమను రెండు కళ్ళ మాదిరి పెట్టుకొని పూర్తిగా చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా, మన నియోజకవర్గంలో కూడా సుమారు 500-600 కోట్లతో ఇరిగేషన్ కానీ, రోడ్లు కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, శ్మశానాలు కానీ, మసీదులు కానీ, అన్నిటికీ కూడా ఆ రోజు డబ్బులు ఇచ్చేసి సుమారు చేయడం కూడా జరిగింది. మళ్ళా ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన తర్వాత ఎక్కడనే కానీ అభివృద్ధి ఒక సిమెంట్ రోడ్డు వేయడం కానీ ఇంకోటి కానీ లేకుండా చేసినారు. అభివృద్ధి నిరోధకులు అయిపోయినారు. కాబట్టి మీరు మనందరం కూడా రాష్ట్ర ప్రజలను కోరుకునేది మేమందరినీ, అలాగే కమలాపురం ప్రజలందరూ కూడా కోరుకునేది అందరూ తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించి ఈసారి తెలుగుదేశాన్ని ప్రభుత్వం అధికారంలోకి తెస్తే సంక్షేమం అభివృద్ధి చేపిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.